Praise the lord. ప్రియులారా, సిలువ ధ్యానములను గూర్చి ఏడు మాటలలో ఉన్నటువంటి వివరణ తెలియపరచుటకు, విశదపరచుటకు పరిశుద్ధాత్మ దేవుడు ఎంతగానో సహాయం చేశాడు. మరొక కొంత వివరణ ఇవ్వాలని ఆశతో ఈ విషయాలు కూడా మీకు తెలియపరుస్తున్నాను. యేసుప్రభు వారు సిలువలో ఏడు మాటలు పలికారు. ఆ ఏడు మాటలు కూడా యేసుప్రభు వారి యొక్క ఏడు హృదయపు లక్షణాలు జ్ఞాపకం చేస్తుంది అనే విషయాన్ని నేను ధ్యానం చేశాను. ఎలా తెలియపరచబడింది, మనుషుని పట్ల యేసుప్రభు వారి హృదయం ఏ విధంగా బయలుపరచబడింది అనే విషయం మీద ఈ భాగాన్ని మనం చూసినట్లయితే, మొదటి మాటలో యేసు ప్రభువారు క్షమాపణ హృదయాన్ని తెలియపరిచారు. అవును తండ్రి, వీరేం చేస్తున్నారో వీరికి తెలియదు, క్షమించు అనుటలో క్షమాపణ హృదయమును ఆయన బయలుపరిచాడు. పౌలు గారు కూడా ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ముప్పై రెండవ వాక్యములో క్రీస్తును బట్టి లేదా క్రీస్తునందు దేవుడు మిమ్మును క్షమించాడు అనే మాటను రాశాడు కదా. కనుక యేసు ప్రభు వారి హృదయం క్షమించింది, అలా బయలుపరచబడింది అని లేఖనం మనకి జ్ఞాపకం చేస్తూ ఉన్నది. రెండవ మాటలో విశ్వాసలో మనకు ఒక స్థిరమైన నిరీక్షణను, విశ్వాసమును తెలియజేస్తున్నట్లుగా ఈ మాట మనకు తెలియపరచబడుచున్నది అనే విషయాన్ని గ్రహించాల్సిన వారమై ఉన్నాము. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం ఆరో వాక్యములో పౌలు భక్తుడు అంటాడు, విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టులై యుండుట అసాధ్యము అని చెప్పాడు కదా. కనుక మనము దేవుని రాజ్యములో ఉంటాము అనే విశ్వాసమే భూమి మీద దేవుని కొరకు సజీవ సాక్షులుగా బ్రతుకుటకు కావలసిన ఆత్మ సహాయం అనుగ్రహిస్తుంది అని రెండవ మాట మనకు తెలియజేస్తుంది. మూడవ మాటలో ఆదరించిన హృదయం మనకి బయలుపరచబడింది. అవును, తల్లి ఒంటరిగా ఉండుటను చూచి అమ్మా ఇదిగో నీ కుమారుడు అని బాధ్యతను అప్పగించుటలో ఆయన ఆదరించువాడై ఉన్నాడు అని లేఖనం మనకి స్పష్టం చేస్తుంది.
పౌలు గారు పత్రిక రాస్తూ మీరు విశ్వాస విషయంలో ఒకరిని ఒకరు ఆదరించుకొనుడి అనే మాట కూడా సంఘ క్షేమాభివృద్ధి నిమిత్తం తెలియపరిచాడు కదా. కనుక విశ్వాసులైనటువంటి ప్రతి ఒక్కరూ, రక్షణ పొందిన ప్రతి ఒక్కరూ తన తోటి సహోదరి సహోదరుల ఎడల ఆదరించే మనస్సు, హృదయం కలిగి ఉండాలి. ఎలాంటి సమస్యలో ఉన్నా, ఇబ్బందిలో ఉన్నా వారిని దర్శించి బలపరుస్తూ వారి కొరకు ప్రార్థించే వారిగా, వారిని ప్రభు సన్నిధిలో శ్రేష్టమైన వ్యక్తులుగా నిలబెట్టుటలో ఒకరినొకరు ఆదరించుకొనుడి అనే మాట ఈ మూడవ మాట ద్వారా ప్రభువారు తెలియపరిచారు. నాలుగవ మాటలో మనం చూసినట్లయితే వెడనాడబడిన హృదయం అనేది మనకు కనబడుతుంది. వెడనాడబడిన హృదయం, నా దేవా నా దేవా నా చెయ్యెందుకు విడిచావు అనే మాటలో నీవు నేను పాపమును బట్టి దేవునికి దూరమైపోయాం, విడనాడబడ్డాం. దేవుని కృపకు, ప్రేమకు, ఆదరణకు, ఆప్యాయతకు మనం దూరమైపోయాం. కనుక యేసుక్రీస్తు వారిని విడిచిపెట్టు ద్వారా మనలను పట్టుకొని తిరిగి నూతనమైనటువంటి ప్రణాళికలో ఆయన చిత్తం చేసేవారిగా మనల్ని ఉంచడానికి ఈ హృదయం మనకు తెలియపరచబడింది. మీరు క్రీస్తు యేసునందు శ్రేష్ఠులై ఉన్నారు అని వాక్యం మనకి తెలియజేస్తుంది కదా. ఐదవదిగా అలసిన హృదయం అనేది మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. దప్పిగొనుచున్నాను అనే మాటలో అలసిన హృదయం, అలసిన వారికి సేద తీర్చేటువంటి మాట ఇక్కడ మన జ్ఞాపకం చేస్తున్నాడు. యెషయా భక్తుడు తన పుస్తకాన్ని రాస్తూ అంటాడు, దప్పిగొనుచున్న వాళ్ళ రండి, మనం దప్పిక తీర్చుకుందాం. ఇదిగో మీ యొక్క పాపములు రక్తాన్ని రక్తం వలె ఎర్రవైనను సరే ఆయన దగ్గర హిమము వలె తెల్లగా మార్చబడుదు. పాప భారం మోసుకునుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తానని యేసు ప్రభు వారు చెప్పిన మాటల్లో అలసిన ప్రాణమును సేద తీర్చుట అనేది ఐదవ మాటలో మనం నేర్చుకుంటాం, తెలుసుకుంటాం. ఆయన బయలుపరిచాడు అని వాక్యం చెప్తుంది. ఆరవ మాటలో సమాప్తమైనది అనేటువంటి మాటలో జయించిన వాని హృదయాన్ని తెలియజేస్తా ఉంది. అవును, మనము సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి యేసు వైపు చూచుట వలన విశ్వాసములో ప్రయాణించుటకును కొనసాగుటకును ఫలవంతమైన ఆత్మీయ జీవితము జీవించుటకును అవసరమైనటువంటి జయ జీవితం మనకు ఉన్నది అని వాక్యం తెలియజేస్తుంది. మనం చూస్తాం, యోహాను సువార్త పదహారో అధ్యాయం ముప్పై ఒకటో వాక్యం నుండి మనం చదివితే ప్రభువారు చెప్తారు, నేను లోకమును జయించి ఉన్నాను, మీరు శ్రమ కలిగినప్పుడు ధైర్యంగా ఉండండి అని యేసు ప్రభు వారు చెప్పారు కదా. కనుక ఆరవ మాటలో జయించిన హృదయాన్ని ఆయన మనకు బయలుపరిచాడు.
ఏడవ మాట ద్వారా అప్పగించుకున్న హృదయం అనే దాన్ని మనకు బయలుపరిచాడు. అవును, నేను మనుషుల రక్షణ నిమిత్తం ఎవరిని పంపుదును అన్నప్పుడు యెషయా గ్రంథం ఆరో అధ్యాయంలో నేను ఉన్నాను, నన్ను పంపుము అని చెప్పినటువంటి మాట ద్వారా ఆయన తన్ను తాను రిక్తునిగా అప్పగించుకున్నాడు. నీ కొరకు నా కొరకు తను తాను అప్పగించుకొని శిలువ యాగం ద్వారా మనము దేవునితో కలిసి ఏకమై ఉండాలనే గొప్ప భాగ్యాన్ని కలుగు చేసినట్లుగా సిలువలో యేసు ప్రభు వారు మాట్లాడిన ఏడు మాటలలోని ఆంతర్యం మనకు బయలుపరచుచున్నది. ఆయన హృదయము ఈ ఏడు విధాలుగా స్పందించినట్లుగా బయలుపరిచినట్లుగా వాక్యం మనకి చక్కగా తెలియజేస్తుంది. గనుక ప్రియమైన వారలారా, నీ హృదయాన్ని ప్రభువు కొరకు సిద్ధపరచుకో. ఎందుకంటే హృదయము అన్నిటికంటే ఘోరమైన వ్యాధి గలది, మోసకరమైనది అని యిర్మీయా గ్రంథంలో రాయబడింది. యేసుప్రభు వారు సైతం సువార్త ప్రకటిస్తున్నప్పుడు మనుషుని నోటిలోనికి వెళ్ళునది మనుషుని అపవిత్రపరచదు గాని హృదయములో నుండి బయటకు వచ్చునది మనుషుని అపవిత్రపరచును అని హృదయములో నుండి మనుషుడు యోచించే కొన్ని రకాలైనటువంటి బలహీనతలను తెలియపరిచాడు కదా. కనుక హృదయ శుద్ధి లేకుండా నీవు దేవుని చూడలేవు, దేవుని రాజ్యంలో ప్రవేశించలేవు. కనుక యేసుప్రభు వారు సిలువలో పలికిన ఏడు మాటలలో తన హృదయ స్పందనను బయలుపరిచినట్లుగా నీవు ఈ మాటలు వింటుండగా నీ హృదయాన్ని ప్రభు ఎదుట ఎలా సిద్ధపరుచుకుంటున్నావో ఒకసారి ఆలోచన చేసి సంసిద్ధపరచబడినటువంటి పరిపూర్వ పరిపక్వత చెందినటువంటి అనుభవంతో దేవుని కొరకు ఒక బలమైన, ఘనమైన, యోగ్యమైన, నమ్మకమైన, మహిమగల పాత్రగా, సాధనంగా నీవు ఉండాలని ఈ సమాచారాన్ని కూడా ప్రేమతో దైవ సేవకునిగా మీకు తెలియజేస్తూ ఉన్నాను. మీరు బలపరచబడి దేవుని కృపలో వర్ధిల్లాలని, దేవుని కొరకు బలమైన సాక్షులుగా, సాధనాలుగా ప్రతిష్ఠింపబడి గొప్ప కృప పొందుకోవాలని కోరుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను. ఈ మాటల ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మును బలపరచునుగాక. ఆమేన్. Praise the Lord.